దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కడుంటాడు అని మనం ఆలోచించినట్లయితే దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తా ఉంది. యెషయా 57:15వ వచనం, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. ఆయనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎక్కడుంటాడు? ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన స్థలములో, పరిశుద్ధమైన స్థలము అంటే పరలోక రాజ్యము. ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడు. దేవుని బిడ్డలారా, పరలోకములో ఆయన నివాసమున్నది. అంతేకాకుండా పరలోకంలోనే కాకుండా దేవుడి విధంగా సెలవిస్తూ ఉన్నాడు, ఆయనను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఎవరైతే వినయము కలిగి ఉన్నారో, ఎవరైతే దీన మనస్సు కలిగి ఉన్నారో దేవుడు వారి యొద్ద ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఇంకో చోట మనం చూసినట్లయితే ఎవరైతే ఆయనను తమ హృదయములో ఆహ్వానిస్తారో అప్పుడు ఆయన మన హృదయంలోనికి వస్తాడు. దేవుని నివాసం, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని నివాసం మనమే, ఆయన నివాసము మనమై ఉన్నామని వాక్యము సెలవిస్తా ఉంది. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరగరా? ఎంత గొప్ప విషయం చూడండి. మనము దేవుని ఆలయమై ఉన్న దేవుడు మనలో నివాసం చేస్తాడు.